కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎవరికి ఓటేస్తే ఆ గవర్నమెంట్ ఆడ స్థిరపడే అవకాశం ఉంది. అదే కూడా జరిగింది కూడా. కాబట్టి ఇట్లా ఛాన్స్ మనకు వచ్చినప్పుడు మనకు ఒకటే ఒక ఆప్షన్ ఉంది. ఈసారి నా స్పెషల్ స్టేటస్ ఆంధ్రాకు స్పెషల్ స్పెషల్ స్టేటస్ తెచ్చుకునేదానికి ఆరు మన మన ఇప్పుడు ఉండే సీఎం చంద్రబాబు నాయుడు గారు పోరాడి అక్కడ ఖచ్చితంగా మనకు ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు నితీష్ కుమార్ గారే ఉండాలి. నితీష్ కుమార్ వాళ్ళు ఏమంటున్నారు, బీహార్కు మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తేనే మా మద్దతు ఇస్తాము, మేము దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి ఆయన ఆర్గ్యూ చేస్తున్నాడు. దాని మీదే కట్టుబడి దాని మీద చర్చ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మన సీఎం గారు కూడా ఈరోజు మనం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే మన ఎంపీలు ఏ రకంగా ఓటేస్తే ఆ గవర్నమెంట్ సెంట్రల్లో ఫామ్ అవుతుంది. ఈ టైంలో మనము సెంట్రల్ గవర్నమెంట్ ఏది చెబితే అది చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఖచ్చితంగా బట్టి ముందేమో చెప్తా ఉన్నారు స్పెషల్ స్టేటస్ కావాలి మనకు అని ముందు నుండి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అన్ని పార్టీలు కూడా అట్లాగా జరిగిందంటే మా పార్టీ కూడా సంపూర్ణ మద్దతు దీనికి పలుకుతుంది. అందరూ కలిపి ఈసారి ఈ ఛాన్స్ మనకు ఆంధ్రాకు ఇట్లా మంచి అవకాశం ఇంకా జీవితంలో మనకు రాదు, వస్తుందో రాదో కూడా మనం గ్యారంటీ చెప్పలేము. కాబట్టి ఈసారైనా మనం అందరూ కలిసికట్టుగా పోరాడి స్పెషల్ స్టేటస్ ఆంధ్రాని తెచ్చుకుంటే అది వచ్చిందనో మన రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును కూడా మార్చే అవకాశం ఉంటుంది. చాలామంది జీవితాలు కూడా దాని మీద బాగుపడతాయి, మన స్టేట్ పరిస్థితి చాలా బాగుపడతాయి. ఈ టైంలో అయినా సరే అందరూ కలిసికట్టుగా పోరాడి స్పెషల్ స్టేటస్ మన మన ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చుకోవాలా. అది కాకుండా సూపర్ సిక్స్ అని చెప్పి మేనిఫెస్టో ఇచ్చినారు, దాని మీద కట్టుబడి ఏ రకంగా దానికి పాటించాలని చెప్పి అది చూడకుండా, అది కాకుండా రెడ్ బుక్ ఏది ఉందో దానికి ఒక బైబుల్గానో చూసుకొని రెడ్ బుక్ మీద ఆధారపడి అందరి మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు. దానికి విడనాడి ఖచ్చితంగా సూపర్ సిక్స్ ఏది మీరు చెప్పినారో అవన్నీ మీరు పాటించి సూపర్ సిక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కూడా ఇప్పుడు తల్లికి వందనం అనే స్కీమ్ కూడా ఉంది, దానికి కూడా చాలా వరకు అపోహలు ఉన్నాయి, ఒక్కరికే ఇస్తామంటున్నారు. మళ్ళీ నిన్న మినిస్టర్ గారు ఏదో చెప్పి లేదు మేము ఇంకా దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము కోరుకుంటాం వైఎస్ వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమేం కోరుకుంటామంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ప్రతి బిడ్డలకు మీరు ఏ రకంగా హామీ ఇచ్చినారో ఆ రకంగా ఖచ్చితంగా అందరికీ వచ్చేటట్టు చూడాలని కూడా కోరుకుంటా ఉన్నాము. కాబట్టి ఇంకా రాబోయే దినాల్లో ఇంకా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద పాత కేసులు కక్ష పెట్టుకొని అదే రెడ్ బుక్ ఆధారంగా రకరకాల కేసులు పెట్టేసి రకరకాలుగా ఆయన ఇరికించల్లా చేయాలా అని చెప్పి ఆ తద్వారా వైఎస్ఆర్ పార్టీని అస్థిరపరచాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు పెట్టేదాన్ని చూస్తూ ఉన్నారు. ఇవన్నీ విడనాడి సూపర్ సిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా మనం డెవలప్ చేసుకోవాలా, ఏ రకంగా చేయాలని చెప్పి ముందుకు వెళ్తే మా పార్టీ కూడా మీకు సపోర్ట్ ఇస్తుంది. ఖచ్చితంగా మనం అందరూ కలిసి మన రాష్ట్రాన్ని ఈసారి ముందుకు తీసుకొని పోవాలా, ఎస్పెషల్లీ స్పెషల్ స్టేటస్ మీద మనం కాన్సన్ట్రేట్ చేసి దీని మీద చేయాలని చెప్పి ఈ సభావేదికగా తెలియజేసుకుంటాం.
చేసినటువంటి పెద్దలందరికీ, విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఈ పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం, రెండు విషయాల మీద చర్చించడానికి ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఏమైతే సూపర్ సిక్స్ ఇచ్చినాడో ఆ హామీలను ఒక నెల రోజులు అయినప్పటికీ ఇప్పటికీ మార్గదర్శకాలు ఇవ్వకపోవడం, నేను ఇచ్చిన వెంటనే ఏదైనా కూడా పదహైదు రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పి చెప్పిన మాటలు ఇప్పుడు ఒకటి రెండు పథకాలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోవడం, అందులో మరీ ముఖ్యంగా తల్లికి వందనం అనేటువంటి దాంట్లో ఒక ఒక బిడ్డకైతే పదహైదు వేలు, రెండు బిడ్డలు అయితే ముప్పై వేలు, ఐదు మంది బిడ్డలు ఉంటే డెబ్బై ఐదు వేలు అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు ఇస్తున్నటువంటి జీవోలో మార్గదర్శకాల్లో జీవోకి ఇచ్చినటువంటి ట్వంటీ నైన్ జీవోలోనే ఒక తల్లికి మాత్రమే ఇస్తాం, తల్లికి పదహైదు వేలు చొప్పున ఇస్తాము అనే విధంగా మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. ఇది తల్లిని కానీ తల్లిని బిడ్డను ఇద్దరిని వంచడమే అని చెప్పి మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. అలవి కానీ అమలు చేయలేని హామీలు ఇచ్చి మేము ముందే చెప్పాం, రాష్ట్ర బడ్జెట్కు ఇప్పుడున్నటువంటి మీరు ఇచ్చిన హామీల వల్ల లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల సంవత్సరం అవుతుంది, చేయలేరు హామీలు అంటే కూడా ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈ విధంగా మా ఒక సామెత అంటారు చూడు, ఏరు దాటే వరకు ఏరు మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్న విధంగా ఇంకా ప్రజలతో నాకేముంది పనే విధంగా ప్రవర్తించడం చాలా దారుణం. దీన్ని ప్రతిఘటించాలని, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, ఏమన్నా మార్గదర్శకాలు ఏమన్నా మేము ఇంకా అమలు చేయలేదని మంత్రి గారు నిన్న చెప్పారు. ఆ మార్గదర్శకాలు మార్చి ఖచ్చితంగా ప్రతి బిడ్డకు మేలు చేసే విధంగా చర్యలు చేపట్టాలనే ఈ యొక్క విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం. అదొకటి నెంబర్ వన్. అయితే ఇంతవరకు దక్షిణ కొరియా చరిత్రలో కూడా లేని విధంగా ఇది అమీన్ కూడా చేశాడో లేదో చట్టాలను ఆ విధంగా మూడేళ్ళప్పుడు ఎప్పుడో జరిగినటువంటి దాన్ని ఆ టెలిఫోనిక్కో లేకపోతే కన్నా మెయిల్ ద్వారానో ఎఫ్ఐఆర్ను రికార్డ్ చేసుకొని సుప్రీంకోర్టు కూడా దీంట్లో ఎవిడెన్సెస్ లేవు, దీన్ని కాగ్నిజెన్స్లోకి తీసుకోవడానికి లేదు అని చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం అనేది దారుణాతి దారుణం. ఇంతకంటే అసలు ఇది ఒక ప్రిసిడెన్స్ ఏర్పడుతుంది, దీనివల్ల కక్షలు పెరిగిపోతాయి, ప్రతి విషయాన్ని భూతద్దంలో చూడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఈ విధంగా రాక్షసంగా ప్రవర్తించకుండా న్యాయపరంగా ఏదో మేము వచ్చాము, మా అధికారంలోకి వచ్చాము, మేము ఏదో కక్ష సాధించాలా, మా పగ సాధించాలని కాకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.